అందరికీ నమస్కారం. ఇప్పుడైతే ఇంకొక రైతుకి మనము సపోర్ట్ చేయడానికి అయితే వచ్చేసాము. ఈ రైతు పేరైతే LakshmiPrasadYadav అని చెప్తున్నారు. వీళ్ళ దగ్గర అంతా 29 పటేళ్ళు ఉన్నాయి అని చెప్తున్నారు. 29 male sheeps. ఒక్క పటేల్ బరువు వచ్చి 32 కేజీల నుంచి 35 కేజీల దాకా వస్తాయి అని చెప్తున్నారు వీళ్ళు. One male sheep weight is 32 kgs to 35 kgs they telling. ధర ఒక జత పటేళ్ళు వీళ్ళు 30,000 చెప్తున్నారు. తర్వాత బేరాలు ఉంటాయి అని చెప్తున్నారు. తర్వాత బేరాలు ఆడి కూడా తీసుకోవచ్చు అని చెప్తున్నారు. Cost one pair sheeps 30,000. The bargaining is there, they telling the bargaining is there. వీళ్ళ పేరు LakshmiPrasadYadav అని. వీళ్ళ కాంటాక్ట్ నెంబరు ఇక్కడే సబ్ టైటిల్స్లో అయితే ఇచ్చాను. LakshmiPrasadYadav అని రెండు కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చినారు. వాళ్ళు రెండు కాంటాక్ట్ నెంబర్ అయితే అక్కడ మెన్షన్ చేస్తున్నా. వీళ్ళ అడ్రస్ వచ్చి అదాపూర్ విలేజ్, నందలూరు మండలం, రాజంపేట తాలూక్, అన్నమయ్య డిస్టిక్, కడప డిస్టిక్ అని అయితే వీళ్ళు చెప్పారు. అడ్రస్ ఇంకా ఒకసారి చెప్తాను చూడండి. అదాపూర్ విలేజ్, నందలూరు మండల్, రాజంపేట తాలూక్, అన్నమయ్య డిస్టిక్, కడప డిస్టిక్ అని చెప్తున్నారు. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్లు అయితే ఇక్కడే టైటిల్స్లో అయితే నేను మెన్షన్ చేశాను. LakshmiPrasadYadav అని రెండు కాంటాక్ట్ నెంబర్లు నేను మెన్షన్ చేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వాళ్ళకి కాంటాక్ట్ చేసి అడిగి తెలుసుకోవచ్చు. లేదంటే మీరే అక్కడ డైరెక్ట్గా వెళ్ళి చూసి అయితే తీసుకోండి. నాకు వాళ్ళు వీడియోస్ అయితే పంపించారు, నేను అప్లోడ్ చేస్తున్నా. నేనైతే డైరెక్ట్గా చూడలేదు. మీరు కొనుగోలు చేసేది మీకు పూర్తి రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు డబ్బులు పెట్టేవాళ్ళు కాబట్టి మీరు కొంచెం చూసి అయితే తీసుకోండి అనేది నా విన్నపం. ఇంకా ఇలాంటి ప్రమోషన్స్ మీరు కూడా చేసుకోవాలంటే నా వాట్సాప్ నంబర్ అయితే మీకు ఇస్తాను, 7671933782 అని. ఈ వాట్సాప్ నంబర్కి 2 minutes video, అంటే ఫోన్ అడ్డంగా తిప్పి 2 minutes video మీరు ఏమి అమ్ముకోవాలనుకుంటున్నారో దాన్ని 2 minutes video తీసి నాకు పంపించి తర్వాత మీ కాంటాక్ట్ నెంబరు, మీ పేరు, మీ అడ్రస్సు, పూర్తి అడ్రస్సు అంతా మీరు చెప్తే నేనైతే మీకైతే సపోర్ట్ చేస్తాను. ఇంకా కొనుగోలు చేసినప్పుడు కొంచెం భద్రంగా చూసైతే తీసుకోండి. ఇంకా thank you for watching. జై హింద్. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి బ్రదర్.